చేస్తే రాళ్ళంత జనం తెలుస్తోంది. మీ అందరు కూడా ఉన్నారు సంసిద్ధంగా రేపు ఎన్నికలను ఎదుర్కోవడానికి. ముందుగా మన గత చరిత్ర కొంచెం తెలుసుకునే అవసరం ఉంది. ఎందుకంటే పసుపు పసుపు అన్నదే నాన్నగారు ఆనాడు పసుపు రంగుని మరి మన పార్టీ రంగుగా ఆయన నిర్ణయించి పసుపు అంటే శుభానికి సూచకం, అలాగే పసుపు అంటే మన శుభ వేడుకలకు ఆరంభ గీతం, అలాగే పసుపు అంటే ఆరోగ్యానికి ఒక గొప్ప ఆయుర్వేదిక ఔషధం, అలాగే పసుపు అంటే అభివృద్ధికి ఒక నిర్వచనం, అలాగే పసుపు అంటే సంక్షేమానికి నిదర్శనం, అలాగే మన పసుపు అంటే అభివృద్ధికి ఒక ఎగరేసిన కేతనం, అలాగే మన పసుపు అంటే సంక్షేమానికి ఒక నిలువెత్తు రూపం, అలాగే మన పసుపు అంటే మన ఆత్మవిశ్వాసానికి ఒక నిజమైన సంతకం మన పసుపు. మరి ఆనాడు నాన్నగారు ఆయన గురించి చెప్పేదే ఉంది, ఎవరితో పోల్చేది లేదు ఆయన్ని, ఎవరైనా కాలి గోటికి కూడా పనికిరారు. మనమెంతో చరిత్ర గురించి మనకు ఒక గొప్ప చరిత్ర ఉంది. ఆ చరిత్ర గురించి చూసుకుంటే చాపగుడితో సమతను నేర్పాను నాటి పల్లనాటి బ్రహ్మన్న, మేడిపండులా మెరిసే సంఘం గుట్టు విప్పెను వేమన్నా, వితంతువుల వీధి రాతలు మార్చి బ్రతుకులు పండించే టంగుటూరి, అలాగే తెలుగు భారతిని తెలుగు భాషలో తీర్చిదిద్దని గురజాడ, స్వతంత్ర భారత రథసారథియే సమరాధనుకే నేతాజీ, అలాగే సత్యాగ్రహమే సాధనముగా స్వరాజ్యమే తెచ్చే బాపూజీ, గుండుకెదురుగా గుండు నిలిపాను నాటి పలనాటి గుండె నిలిపాను మన టంగుటూరి, అలాగే తెలుగు వారికి ఒక రాష్ట్రం కోరి ఆయతి ఆయను అమరజీవి. అటువంటి గొప్ప చరిత్ర ఒక అంబేద్కర్ గారు పుట్టిన దేశం ఇది. ఆనాడు రాజ్యాంగాన్ని రచన చే రాజ్యాంగ రచన చేసిన ఒక మహానుభావుడు అంబేద్కర్ గారు. ఆ తర్వాత చాలా మందికి మన చరిత్ర గురించి అంటే తర్వాత జరిగింది ఏమి లేదు, మధ్యలో ఏదో పండు చూపించడం, ఊరించడం, మీ ఓట్లు దొబ్బుకోవడం తప్పితే ఆ తర్వాత ప్రజాస్వామ్యానికి ఒక నిర్వచనం కానీ, ఒక పరిపక్వత కానీ, దానికి ఒక అర్థం కానీ ఇవ్వని ఒక చిన్న మధ్యలో ఒక చీకటి మబ్బు, ఒక నల్ల కారు మబ్బు అలా ఆ సమయంలో నాన్నగారు నందమూరి తారక రామారావు గారు, ఎన్టీఆర్ అంటే కేవలం నటరత్న నందమూరి తారక రామారావు గారు మాత్రమే కాదు, ఎన్నంటే నటనాలయం, ఆయన ఇల్లే ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటరాజ నటసింహుడు. టీ అంటే తారామండలంలోనికి తార తారక ధ్రువ తారకుడు, ఆరంటే రాజర్షి రారాజు రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు.
ఎన్టీఆర్ అంటే నటనకు ఒక నిర్వచనం, ఎన్టీఆర్ అంటే నవరసాలకు ఒక అలంకారం, ఎన్టీఆర్ అంటే నటనకు ఒక విశ్వాదే విశ్వవిద్యాలయం. ఎన్టీఆర్ అంటే ఒకటే చెప్పగలుగుతా నేను, ఈ నవశకానికి ఒక ఆరంభ మంత్రం. ఎన్టీఆర్ అంటే నవజాతికి ఒక మార్గదర్శకం. అలాగే ఎన్టీఆర్ అంటే ఆయన నానా జాతులకు దైవ సమానం.